రాష్ట్రంలో ప్రజానాయకుడు వంగవీటి రంగా అభిమానులు లేని ప్రాంతం లేదు. రాష్ట్ర ప్రజల గుండెల్లో రంగా చిరస్థాయిగా మిగిలి ఉన్నారని విజయవాడ ఎంపీ కేశినేని శివ‌నాథ్ అన్నారు. సెంట్రల్ నియోజకవర్గం కండ్రికలోని వంగవీటి రంగా సర్కిల్ వద్ద వంగవీటి మోహన్ రంగా ఆశయ సాధన కమిటీ ఆధ్వర్యంలో రంగా 78వ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు, ఎంపీ కేశినేని శివ‌నాథ్ ముందుగా వంగవీటి రంగా విగ్రహానికి స్థానిక నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పేదలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివ‌నాథ్ మాట్లాడుతూ ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదని బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అని అన్నారు. కృష్ణలంక ప్రాంతంలో ఎవరికి ఏ కష్టమైనా అండగా నిలబడి వారి సమస్యలను పరిష్కరించేవారన్నారు. ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు తుది శ్వాస వరకు శ్రమించారని కొనియాడారు. రంగా అనుచరుడిగా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్తున్నారని అన్నారు. రంగా ఆశయాలకు అనుగుణంగా విజయవాడ నగరం ప్రయాణిస్తుందని అన్నారు. అందరం కలిసి రంగా ఆశయాల సాధన కోసం కృషి చేద్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో రంగా గారి ఆశయ సాధన కమిటీ అధ్యక్షుడు మద్దంశెట్టి అంజిబాబు, గౌరవ అధ్యక్షుడు నవనీతం సాంబశివరావు, కోశాధికారి వట్టే వెంకటేశ్వరరావు, కమిటీ సభ్యుడు కందా సాంబయ్య, టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పరుచూరి ప్రసాద్, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ సూరవరపు నాగరాజు, టీడీపీ నాయకులు దాసరి కనకారావు, పైడి శ్రీను, పైడి తులసి, పలగాని భాగ్యలక్ష్మి, పందిరి వాసులతో పాటు రంగాగారి ఆశయ సాధన కమిటీ సభ్యులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.